Welcome to Agmarks. ప్రస్తుతం ఆండ్రాయిడ్ యుగంలో జీవనశైలి పూర్తిగా మారిపోయింది. కావాల్సిన ఏ వస్తువునైనా ఫోన్లో ఒక్క క్లిక్ చేస్తే చాలు, కూరగాయలు, పండ్లు, ఆహారం, మందులు అన్నీ ఇంటి ముందు డోర్ డెలివరీ అవుతున్నాయి. అయితే టెక్నాలజీ ఇలా వేగంగా అభివృద్ధి చెందినా ఇది రైతులకు ఎంత మేరకు ప్రయోజనకరమో అనేది సందేహాస్పదం. ఈ సమస్యను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులు మరియు వినియోగదారుల మధ్య ఉన్న దూరాన్ని తగ్గించేందుకు ఒక సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. అదే రైతు బజార్లలో రైతులు తీసుకొచ్చే పండ్లు, కూరగాయలను నేరుగా వినియోగదారుల ఇళ్లకు డోర్ డెలివరీ చేయడం. స్విగ్గీ, బిగ్ బాస్కెట్, బ్లింకిట్ వంటి ప్రైవేట్ సంస్థలు ఇలాంటి సేవలను ఇంతకుముందే అందిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రజలకు రైతు బజార్ ధరలకే తాజా కూరగాయలను ఇంటికే చేరుస్తోంది. ప్రస్తుతం విశాఖపట్నంలోని ఎంవీపీ కాలనీ రైతు బజార్లలో ఈ సేవలను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఇక్కడ సేవలు విజయవంతమైతే రాష్ట్రంలోని ఇతర రైతు బజార్లకు కూడా ఈ విధానం విస్తరించనున్నారు. రైతులకు మరియు వినియోగదారులకు రెండు వర్గాలకు లాభం చేకూర్చేలా ఈ కార్యక్రమాన్ని మ్యాచింగ్ సొల్యూషన్స్ సంస్థ ప్రభుత్వం సహకారంతో ప్రారంభించింది. ఈ ప్రాజెక్టులో భాగంగా రైతు బజార్లను మొదటిసారిగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చారు. ఇందుకోసం డిగి రైతు బజార్ డాట్ కామ్ అనే ప్రత్యేక వెబ్సైట్ను రూపొందించారు. ఈ వెబ్సైట్ సందర్శించినప్పుడు రైతు బజార్లలో అందుబాటులో ఉన్న పండ్లు, కూరగాయలు మరియు వాటి ధరల వివరాలు స్పష్టంగా కనిపిస్తాయి. వినియోగదారులు తమకు కావలసిన కూరగాయలను ఎంపిక చేసి ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన వెంటనే మ్యాచింగ్ సొల్యూషన్స్ ప్రతినిధులు వాటిని నేరుగా ఇంటి వద్దకే తీసుకొస్తారు. ఈ విధానం ద్వారా రైతు బజార్లో దొరికే అసలు ధరలకే తాజా పండ్లు, కూరగాయలు ఇంటికే వచ్చేస్తాయి. చెల్లింపులు కూడా పూర్తిగా ఆన్లైన్ ద్వారానే చేయగలరు. విశాఖపట్నం ఎంవీపీ కాలనీ రైతు బజార్లో ప్రారంభించిన ఈ పైలట్ ప్రాజెక్ట్ మొదటగా ఐదు కిలోమీటర్ల పరిధిలోని వినియోగదారులకు ఉచిత డెలివరీ అందిస్తోంది. ఇక్కడ ఈ సేవలు విజయవంతమైతే రాష్ట్రంలోని మిగతా రైతు బజార్లకు కూడా ఈ పద్ధతిని విస్తరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం వెబ్సైట్ ద్వారా సేవలు అందుతున్నప్పటికీ త్వరలోనే ప్రత్యేక మొబైల్ యాప్ను కూడా ప్రారంభించాలని అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.